Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. మళ్ళీ వచ్చేసాం ఎంబీ ఫ్యాషన్స్ నుంచి థర్డ్ వీడియోతో. వీడియోని ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉండబోతుంది. రెండు అంటే డిజైనర్ సారీస్ని మనం బాగా ఈరోజు వీడియోలో హైలైటెడ్గా అయితే మనం షేర్ చేస్తున్నాము. And one of the sari వచ్చేసరికి మనకి మైసూర్ పట్టండి. అండ్ అది కూడా బయట ఉండే రేటు అండ్ మనం ఇచ్చే రేటు చాలా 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 రీజనబుల్ అండ్ తక్కువ ప్రైజెస్కి, అఫోర్డబుల్ ప్రైజెస్కి అయితే దొరుకుతుందన్నమాట. విత్ వీడియోలో చెప్పేవన్నీ కూడా రిటైల్ ప్రైజెస్. మీకు ఇంకా బల్క్గా కావాలంటే ప్రైస్ తగ్గించబడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మష్రూమ్ సాటిన్ పట్టు. ఇవి కూడా మనకి వచ్చేసరికి బయట బాగా డిజైనర్ సారీస్ బాగా హల్చల్ చేస్తున్నాయి. ఈ కలెక్షన్ కూడా బయట రేటు మర్చిపోండి మర్చిపోండి మర్చిపోండి. మన దగ్గర వచ్చేసరికి ఎంబీ ఫ్యాషన్స్లో చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. ఇంకా కలంకారీలు అంటారా, ఎంబీ ఫ్యాషన్స్ అనగానే Kalamkari cotton saris three hundred and sixty five days full stock కావాలని మీకు అవైలబిలిటీలో ఉంటుంది. ఇంతకీ ఎక్కడ షాపు? మన గుంటూరేనండి. మనం ఎక్కడికో వెళ్ళలేదు, అంటే హైదరాబాద్ అలాంటి సిటీస్కి ఏం వెళ్ళలేదు. మన గుంటూరు జిల్లాలో మన నెహ్రూ నగర్లో ఎంబీ ఫ్యాషన్స్ అయితే ఉంటుంది. అండ్ టాప్స్, లెగిన్స్, అలానే మనకి నైటీలు, అలానే అన్ని రకాల సారీస్ వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. కలెక్షన్ అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ వీరి దగ్గర నుంచి ఫర్దర్గా వీడియోస్ అండ్ షార్ట్స్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడైతే వీడియో చూద్దాము.
అన్న ఎలా ఉన్నారు?
బాగున్నాం. ఆ, ఇది గుంటూరు ఎంబీ. మొన్న వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మీరు తీసిన లాస్ట్ వీడియో కూడా రెస్పాన్స్ వచ్చింది. అట్లానే ఇప్పుడు ఇంకో కొత్త ఐటమ్స్, రెండు ఐటమ్స్ అయితే మంచి చూపించుదాం. అట్లానే రేట్ అయితే చాలా తక్కువ చెప్తాను.
ఓకే అన్న.
రిటైల్ రేట్ అయితే మాత్రం రివీల్ చేస్తాను. హోల్సేల్ రేట్ కావాల్సిన వాళ్ళకి స్క్రీన్ పైన కనిపిస్తున్న హోల్సేల్ నెంబర్ చెప్తాను.
ఉమ్.
Six three zero three six zero six nine six nine నెంబర్కి అయితే వాట్సాప్ వీడియో కాల్ చేసి హోల్సేల్ రేటు ఇంకొంచెం బెనిఫిట్ రేట్ ఉంటుంది. ఆ రేట్ కనుక్కోవచ్చు.
ఓకే అన్న.
అంటే చాలా బెనిఫిట్ రేట్ ఉంటుంది. హోల్సేల్కి రిటైల్కి అయితే మాత్రం రేటు కొంచెం వేరియేషన్ ఉంటుంది.
ఉమ్. కొంచెం అడ్రస్ చెప్తారా?
ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఈ రావుల సంఘం ఎంబీ ఫ్యాషన్స్.
ఉమ్.
మనకి గూగుల్ మ్యాప్ లో అయినా సరే వస్తుంది.
ఓకే. ఉమ్. వస్తుంది.
నియర్ గా ఉండే వాళ్ళు షాప్ దగ్గరకు వస్తే ఇంకా బెటర్ అనమాట. రేట్ చెప్తాం, హోల్సేలర్స్ అయినా అట్లానే రిటైలర్స్ అయినా.
ఓకే ఓకే అన్న. ఇవేంటన్న ఇవాళ కలెక్షన్? ఇది వచ్చేసరికి మైసూర్ పట్టు.
ఇది వచ్చేసరికి మైసూర్ పట్టు. మైసూర్ పట్టు ఇది వచ్చేసరికి మైసూర్ పట్టు అనేది వస్తుంది.
ఉమ్.
ఇది మనకి మైసూర్ పట్టు శారీ.
ఓకే ఓకే. ఉమ్. ప్రెజెంట్ అయితే ఇప్పుడే లాంచ్ అయింది.
అట్లానే బ్లౌజ్ కూడా మనకి సేమ్ అంట, ఫుల్ బ్రొకేడ్ వస్తుంది బ్లౌజ్ కూడా.
బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చింది ఇట్లా. ఓకే అన్న, చీర ఇంకోసారి ఓపెన్ చేయండి.
ఇది బ్లౌజ్ అంటే శాంపిల్ కోసం చూపిస్తున్నాను నేను.
ఉమ్, ఉమ్.
ఇది అట్లానే శారీ అంతా కంప్లీట్ గా మీనాకరీతో వస్తుంది అనమాట.
ఓకే ఓకే. మీనాకరీతో చీర వస్తుంది అనమాట. ఇదిగోండి, మనకి మంచి ఫ్యాన్సీ వేర్ లుక్ అయితే ఉంటుంది. మైసూర్ పట్టు, లైట్ వెయిట్.
మైసూర్ పెట్టు బాగుంటుంది. బయట వచ్చేసరికి ఇది మార్కెట్ లో ఒరిజినల్ గానీ ఇది థౌజండ్ ఎబో ఉంది. అంటే మన దగ్గర వచ్చేసరికి రిటైలర్స్ కి నేను శారీ తిప్పి చూపిస్తున్నాను.
ఓకే అన్న. ఉమ్, ఉమ్.
రిటైలర్స్ కి వచ్చేసరికి ఫైవ్ నైన్టీ నైన్ పడుతుంది, ఐదు వందల తొంభై తొమ్మిది.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అది రిటైలర్స్ కి మాత్రం రేట్ చెప్పింది. హోల్సేలర్స్ కి ఇంకొంచెం బెనిఫిట్ రేట్ ఉంటుంది.
ఉమ్.
స్క్రీన్ పైన కనిపిస్తున్న number six three zero three six zero six nine six nine అనే నెంబర్ కనుక ఫోన్ చేస్తే మీరు చక్కగా ఐటమ్ చూసిన తర్వాత రేట్ అనేది మీకు చెప్తారు.
తప్పకుండా అన్న. సో ప్రైస్ అనేది కంపల్సరీగా మీకు హోల్సేల్ కస్టమర్స్కి వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట.
వేరియేషన్
ఇప్పుడు చెప్పేది మాత్రం రిటైల్ ప్రైజే చెప్తున్నాము. ఈ మైసూర్ పట్టులో ఉన్న కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నామండి. ఎంబీ ఫ్యాషన్స్ మన గుంటూరులో అయితే ఉంటుంది. అంటే కొంచెం ప్రీవియస్ వీడియో పెట్టినప్పుడు ఈ షాప్ ఎక్కడండి, అడ్రస్ ఎక్కడ అని చెప్పని కొంతమంది ఇంకా అడుగుతూ ఉన్నారు. గుంటూరులో అయితే ఉంటుందండి. గుంటూరులో నెహ్రూ నగర్ అంటే ఇది ల్యాండ్ మార్క్ అందరికీ తెలుసు. మీకు నియర్ రావుల సంఘం ఎద్దూరు లైన్ లోనే ఎంబీ ఫ్యాషన్స్ అయితే ఉంటుందన్నమాట.
నియర్ రావాలి
ఎంబీ ఫ్యాషన్స్ అన్నది కూడా ఏదో ఫుల్ ఫామ్ ఉంది కదన్నా, అన్న చెప్పారు అప్పుడు ఎంబీ ఫ్యాషన్స్ అన్నది ఫుల్ ఫామ్ ఏదో ఉందన్నమాట. సో మనకి చాలా చాలా మంది కస్టమర్స్ అయితే ఉన్నారండి. రిటైలర్స్ కి కావాల్సిన ప్రైస్, హోల్సేలర్స్ కి కావాల్సిన ప్రైస్ అనేది వేరియేషన్ కంపల్సరీగా ఉంటుందన్నమాట. మైసూర్ పట్టులో ఉన్న కలర్ చార్ట్ అయితే మీకు చూపిస్తున్నాము. మంచి ఎల్లో కలర్ అయితే మీకు ఓపెన్ చేసి చూపించాము. అన్న నాకు ఇప్పుడు ఒక డౌట్, ఇప్పుడు మీరు ఈ కలర్ చార్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నారు కదా, ఇప్పుడు హల్దీస్ కి ఎల్లో కావాలంటే ఒక చీర ఎన్నైనా ప్రొవైడ్ చేయగలుగుతారా మీరు?
ఎన్నైనా ఎల్లో కలర్ కావాలంటే ప్రొవైడ్ చేస్తాం.
ప్రొవైడ్ చేస్తారన్నా?
ఇప్పుడు దీని తర్వాత నేను ఇంకోటి మష్రూమ్ షాటిన్ చూపిస్తాను. అది మన బ్యాక్ సైడ్ ఉంది కదా, మష్రూమ్ షాటిన్ కూడా చూపిస్తాను.
ఓకేనా?
అది కూడా మంచి ఛాన్స్ రేట్ అనమాట. హోల్సేలర్స్ కి అయితే మాత్రం ఎంత ఛాన్స్ అంటే అది మనం చెప్పవసరం లేదు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి ఒకసారి మీరు ఫోన్ చేస్తే ఆ రేట్ అనేది చెప్తాం. ఇప్పుడు ఇది బండిల్ టు బండిల్ తీసుకుంటే హోల్సేల్ రేటు నేనేం చెప్తున్నాను, పన్నెండు పీసులు వస్తాయి, అంటే రెండు సెట్లు వస్తాయి, రెండు డిజైన్లు.
ఓకేనా?
ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఒకసారి రెండు డిజైన్లు వస్తాయి. ఇప్పుడు సపోజ్ రెండు డిజైన్లు వస్తాయి, రెండు ఆర్లు పన్నెండు వస్తాయి.
టూ డిజైన్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ నువ్వు వచ్చేసరికి పన్నెండు చీరలు.
ఒక పన్నెండు చీరలు తీసుకుంటే మాత్రం మంచి హోల్సేల్ రేట్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా రేట్ అయితే తక్కువ ఉంటుంది. ఇది ఈ రెండు డిజైన్లు మాత్రం ఉన్నాయి.
ఓకే ఓకే, ప్యూర్ జరీ ఉంటుందండి.
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇట్లా టూ డిజైన్స్ ఉంటాయి.
ఇలా టూ డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
అంటే ఇవే సేమ్ డిజైన్స్ కాదు, ఇట్లా ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్.
మనకి ఏ రెండు డిజైన్లు అయితే కావాలో ఆ రెండు డిజైన్లు సెలెక్షన్ చేసుకోవచ్చు. రేటు మాత్రం చెప్తున్నాను కదా, చాలా చాలా తక్కువ రేటు ఉంటుంది. రిటైల్ రేట్ వచ్చేసరికి ఐదు తొంభై తొమ్మిది. హోల్సేలర్స్ కి ఇంకా రేట్ తక్కువ ఉంటుంది, ఇంకా మంచి ఛాన్స్ రేట్ ఉంటుంది హోల్సేలర్స్ కి.
ఓకే
హోల్సేలర్స్ కి అయితే మాత్రం చాలా బెనిఫిట్ రేట్. ఇది మామూలుగా ఓన్లీ హోల్సేల్ లోనే సెవెన్ ఫిఫ్టీ ఉంది, ఒరిజినల్ గా చెప్తున్నాను సెవెన్ ఫిఫ్టీ ఉంది.
ఓకే ఓకే
అదే నేను చెప్పాను కదా, మనం ఏదైనా బల్క్ గా కొంటాం కాబట్టి మనకి రేట్ తక్కువ వస్తుందని అట్లా అనమాట.
ఓకే.
ఇందులో కూడా మంచి మంచి కలర్స్, అట్లానే మంచి మంచి డిజైన్స్ డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మీకు
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. డిజైన్స్ వైజ్ అయితే గమనించండి. కింద బార్డర్ కూడా మంచి హెవీ లుక్ అయితే ఉంటుందన్నమాట. శారీ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా డీసెంట్ గా ఉన్నాయండి.
మీనాకరి గడి ఆ కాంబినేషన్ చూడండి, త్రీ అంటే మనకి త్రీ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవునవును, three in one colour chart లాగా వచ్చిందనమాట.
మీనాకరి కూడా త్రిబుల్ మీనాకరి అంటారు దీన్ని.
Triple meenakari,
అంటే ఇప్పుడు పింక్, అట్లానే గ్రీను, అట్లానే సీ గ్రీన్ అంటే బ్లూ Colour, ఇట్లా త్రీ వచ్చింది కదా, దీన్ని త్రిబుల్ మీనాకరి అంటారు దీన్ని వచ్చేసరికి.
sea green. Okay okay.
కానీ రేటు మాత్రం చాలా చాలా తక్కువ, ఐదు తొంభై తొమ్మిది అంటే అసలు ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, ఆలస్యం చేస్తే మాత్రం ఉండదు. లాస్ట్ టైం వీడియో కూడా నేను ఎలా అయితే చెప్పానో అట్లానే రెండే రెండు మనకి అంటే అది నేను రెండే రెండు రోజులు అయిపోయింది ఐటమ్.
Okay అన్నా.
మీకు చెప్పాను నేను మళ్ళీ తర్వాత ఫోన్ చేసిన వాళ్ళకి ఐటమ్ ఉండదని, ఖచ్చితంగా రెండే రెండు రోజులు అయిపోయినాయి అవి ఐటమ్. ఇది కూడా అట్లాగే మన దగ్గర ఇప్పుడు ఎనిమిది పార్సల్స్ అయితే రెడీగా ఉన్నాయి.
ఓకే అన్నా, అలాగే అన్నా.
ఎనిమిది పార్సల్సే ఉన్నది, అవంటే ఇంకా చాలా వచ్చినాయి, యాభై రెండు పార్సల్స్ మొన్న మన లాస్ట్ వీడియో.
ఇవి చాలా తక్కువ ఉన్నాయి ఇవి వచ్చేసరికి.
ఇవి అయితే మాత్రం ఎనిమిది పార్సల్సే ఉంది ప్రజెంట్ మన దగ్గర ఉన్నది ఎనిమిది పార్సల్. పార్సల్కి వచ్చేసరికి హండ్రెడ్ పీసెస్ ఇవి మొత్తం, అంటే ఎనిమిది వందల పీసులే ఉన్నాయి.
ఓకే అన్నా, ఎనిమిది వందల పీసులు మాత్రమే ఉన్నాయి. ఇంకా హోల్సేల్.
మామూలుగా అయితే మన దగ్గర వేలల్లో ఉంటాయి కదా, ఏదైనా వేలల్లో ఉంటే రేటు తక్కువ వస్తుంది.
అవునవును.
ఇది మాత్రం ఎనిమిది వందల పీసులే ఉన్నాయి.
ఓకే.
ఓకే.
కొంచెం త్వరగా అంటే మీకు ఈ rate chance rate, retail rate వచ్చేసరికి హోల్సేల్ రేట్ ఇంకా ఛాన్స్ రేట్ లో ఉంటుంది. చాలా అంటే చాలా చాలా తక్కువ ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. మళ్ళీ ఐదున్నర మీటర్ పక్కా ఉంటుంది. ఇదేమి ఎస్ఎస్ స్టీల్ కాదు, అంటే సూక్ష్మ లోపాలు కాదు. చిన్న వీవింగ్ మిస్టేక్ ఉన్నా కూడా మీరు రిటర్న్ పెట్టేసేయచ్చు, అలాంటి ఇబ్బంది ఏమీ లేదు
ఓకే అన్నయ్య, ఉండదు. కాకపోతే ఏంటంటే ముందుగా మీకు చెప్తున్నామండి, ఫ్రెష్ ఐటమ్ అని చెప్పేసి చెప్తున్నాం అనమాట.
చెప్తున్నాం.
ఎస్ఎస్టీలు అయితే అసలు కానే కాదు, pure Mysore పట్టు.
Set wise fresh set wise rate తక్కువ ఎలా వచ్చిందంటే మన దగ్గర వాడు ఎనిమిది పార్సల్స్ లాస్ట్ ఉంటే ఎనిమిది మనం తీసేసుకున్నాం.
ఓకే ఓకే సో ఒకటే ఐటమ్ లాట్ గా తీసుకోవడం బట్ట మనకి ప్రైస్ అనేది తక్కువగా వచ్చిందనమాట.
అట్లా ఇది రేటు తక్కువ వస్తుంది.
సో మనకి ఎంత తక్కువగా అయితే వస్తుందో మీకు అంతే తక్కువ ప్రైస్ కి ఇవ్వటం జరుగుతుంది.
అది లాభం అయితే ఎక్కువ తీసుకో, ఎందుకంటే మన కస్టమర్స్ కావాలి మళ్ళీ రిపీట్ అవ్వడం కోసం. ఇందులో లాభం తీసుకుంటే ఇంకో ఐటమ్ పళ్ళు
పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో, మొత్తం కూడా ముద్ద జరీ లుక్ అయితే వచ్చిందనమాట.
అట్లానే బ్లౌజ్ కూడా బ్రొకేడ్
బ్రొకెట్ బ్లౌజ్. అసలు మీకు బ్లౌజ్ చూడండి, ఏ బ్లౌజ్ కూడా ప్లెయిన్ అయితే రాలేదండి. చక్కగా జరీతో మనకి బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట.
బ్రొకేడ్ బ్లౌజ్ వచ్చింది.
వీటిలో మనకు వచ్చేసరికి రెండు మూడు డిజైన్లు అయితే పక్కాగా ఉంటాయి. కట్టకొచ్చేసరికి పన్నెండు పీసులు అయితే ఉంటాయి అనమాట.
ఎనిమిది డిజైన్లు మొత్తం మొత్తం ఎనిమిది డిజైన్లు.
మొత్తం ఎనిమిది డిజైన్లు ఉన్నాయా?
ఇట్లా ఒక్కొక్క డిజైన్కి వచ్చేసరికి రెండు డిజైన్ రెండు ఉంటాయి డిజైన్స్.
ఓకే,
ఇది ఇట్లా స్మాల్ బూటీస్తో మీనాకరీ వచ్చింది.
ఇలా ఉంటాయన్నమాట.
ఇది ఇట్లా bundle to bundle బండిల్కి వచ్చేసరికి మనకి పన్నెండు పీసులు వస్తాయి.
ఓకే ఓకే okay పన్నెండు పీసులు వస్తాయి.
పన్నెండు పీసులు తీసుకుంటే కనుక మంచి ఇంకా ఛాన్స్ రేటు పడుతుంది. రేటు చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే అన్న.
నేను ముందే చెప్తున్నాను, ఐదు వందల తొంభై తొమ్మిది వచ్చేసరికి నాలుగైదు పీసులు తీసుకునే వాళ్ళకి, అంటే పది పీసులు తీసుకున్నా కూడా అంతే, పన్నెండు పీసులు బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి మాత్రం రేట్ అనేది ఇంకా ఛాన్స్ రేట్ అనేది మాత్రం ఉంటుంది.
ఓకే, ఇలా బండిల్ టు బండిల్ తీసుకుంటే మాత్రమే రేట్ మారుతుంది. బండిల్కి ఎన్ని పీసులు కట్టి పెట్టావన్నా?
ఇంకా ఆలస్యం చేయొద్దు. పన్నెండు పీసులు మాత్రం అంటే ఆరు కలర్స్ వస్తాయి.
పన్నెండు పీసులు కట్టి పెట్టావు.
రెండు డిఎల్ అన్నాను కదా, రెండు ఆరులు పన్నెండు వస్తాయి అనమాట.
పన్నెండు చీరలు కొన్న వాళ్ళకి మాత్రం హోల్సేల్ రేట్ అనేది పడుతుందండి. లేదు మేము అన్ని చీరలు కొనలేము, ఒకటి నుంచి ఒక నాలుగు చీరలు తీసుకుంటాం అనే వాళ్ళకైతే మాత్రం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే రేట్ పడుతుంది అనమాట.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. అట్లానే రిటైల్ నెంబర్ కూడా మీకు మీకు రిటైల్ నెంబర్ కూడా చెప్తున్నాను ఒకసారి.
అలా తీసుకున్నా కూడా మీకు రీజనబుల్ గానే వస్తుందండి. ఓకే అన్నా.
Seven zero one three eight seven six four five three అనేది వచ్చేసరికి రిటైల్ నెంబరు. హోల్సేల్ నెంబర్ వచ్చేసరికి six three zero three six zero six nine six nine అనే నెంబర్ వచ్చేసరికి హోల్సేల్ నెంబరు.
అవును, మనం వీడియోలో కూడా పెడుతున్నామండి.
చూడండి ఎంత బాగుందో,
హోల్సేల్ అంటే హోల్సేల్ నెంబర్ పెడుతున్నాము, రిటైల్ అంటే రిటైల్ నెంబర్ కూడా ఇస్తున్నాం అనమాట. రెండు నెంబర్లు మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. మొత్తం కూడా జరీతోనే వచ్చింది. ప్యూర్ లైట్ వెయిట్ అయితే ఉంటుందండి. చీర అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది అసలు,
లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్, అట్లానే సాఫ్ట్ గా కూడా ఉంటుంది, మరీ రఫ్ గా ఉండదు, కట్టుకోవడానికి ఇబ్బంది ఏమి ఉండదు, చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది.
ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. బాగుంది.
వెయిట్ కూడా చాలా అంటే చాలా తక్కువ. ఇవి నేను చెప్పాను కదా, నేను ఒకటే పార్సల్ ఓపెన్ చేశాను.
ఓకే
ఇంకా మన దగ్గర ఇది కాకుండా ఇంకా ఏడు ఉన్నాయి. అంటే ఇంకా ఇది వంద పీసులే, ఇంకా కొన్ని ఇక్కడ పెట్టాను.
ఓకే అన్నయ్య.
వంద పీసులు,
ఓకే, కలెక్షన్ అనేది ఉందన్నమాట. బట్ మీకు వచ్చేసరికి ఎనిమిది పాసెస్ లో ఉన్న చీరలే మీకు అయితే చూపించాము. కాకపోతే త్వరగా త్వరపడాలండి, ఎందుకంటే ఐటమ్ అనేది కొంచెం ఇంత ఐటమ్ ఉన్నా కూడా తక్కువే తక్కువే.
ఎనిమిది వందల పీసులు అయినా కూడా తక్కువే, నాకు ఒక రెండు రోజులు కూడా ఉండదు. అందులో మన గ్రూప్ లో పెడితే అసలే ఉండదు, గ్రూప్ లో పెట్టలేదు. ఫస్ట్ అయితే వీడియో ఇద్దామని అందరూ అడుగుతున్నారు కదా.
అవును, హోల్సేల్ కస్టమర్స్ అనే వాళ్ళు ఉన్నారు కాబట్టి.
ఇదిగోండి ప్రతి ఒక్కరు కూడా చూసారు కదా బ్లౌజ్, ప్రతి ఒక్కరు కూడా మనకి బ్రొకెట్ బ్లౌజే వస్తుంది.
ఓకే ఓకే అన్న,
ఈ బ్రొకెట్ బ్లౌజ్ ప్రతి ఒక్కరు కూడా అంతే వస్తుంది.
అంతే వస్తుంది.
రేటు త్వరపడొద్దు, టక్ టక్ మనీ. మీరు కనుక ఈ రేట్కి ఐదు తొంభై తొమ్మిది అంటే నేను రిటైల్, హోల్సేల్ ఇంకా చెప్తున్నాను, ఇంకెంత తక్కువ ఉండేది ఒకసారి ఆలోచించుకోండి. రేట్ అనేది మొత్తం చాలా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే అన్నయ్య. ఓకే.
ఒకసారి ఏంటి ఎంత రేట్ అనేది మీరు ఎక్కువగా ఆలోచించుకోకుండా ఏం చెప్తున్నాం అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ చక్కగా వీడియో కాల్ చేస్తే మరి ఏమేమి డిజైన్స్ ఉన్నాయో మీకు నచ్చిన డిజైన్లు రెండు డిజైన్లు అయితే పన్నెండు కలర్స్ తీసుకుంటే అది మాత్రం చక్కగా హోల్సేల్ రేట్ పడుతుంది. ఐదు వందల తొంభై తొమ్మిది అనేది రిటైల్ రేటు, ఐదు ఇంకా హోల్సేల్ రేట్ అంటే ఇంకా రేటు తగ్గుతుంది.
హోల్సేల్ పడుతుంది.
ఒకసారి చాలా బెనిఫిట్ రేట్ వస్తుంది హోల్సేలర్స్కి అయితే.
ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి రేటు వేరనేది ఉంటుంది.
ఒక్కసారి మీరు ఆలోచించండి.
ఎందుకంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఉంటారు, షాప్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి, ఆన్లైన్లో అమ్ముకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి వేరే రేట్ అనేది ఉంటుందండి.
షాపులు వాళ్ళు ఉంటారు, మళ్ళీ ఆన్లైన్లో అమ్ముకునే వాళ్ళు ఉన్నారు ఇంకా మన దగ్గర చాలా మంది ఆల్రెడీ.
మీరు నియర్ బై ఉన్న వాళ్ళు కూడా చక్కగా వచ్చి మీరు లైవ్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు అనమాట.
రేటు మాత్రం చాలా ఉంటుంది.
ఎటువంటి మిస్టేక్, ఎటువంటి మిస్ప్రింట్స్ ఏమి ఉండవు. హ్యాపీగా మీరు తీసుకోవచ్చు.
ఐదున్నర మీటర్ పక్కా వస్తుంది. వన్ మీటర్ బ్లౌజ్ కూడా ఎయిటీ పాయింట్స్ కాదు, వన్ మీటర్ ఇచ్చాడు.
బ్లౌజ్ కూడా అవును, చీర పన్నాతో వన్ మీటర్ బ్లౌజ్ వచ్చింది.
వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు అంటే మనం మోడర్న్ గా కుట్టించుకోవడానికి కూడా బాగుంటుంది.
సో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అయితే చూస్తే అవునవును బాగుంటుంది. అవునన్నా.
సరే, సో ఇందులో ఇంకా త్వరగా త్వరపడండి, నేను ఏదో చెప్పడం అని కాదు, మీరే చూసారు. ఇది ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే మైసూర్ పట్టు రేటు చాలా అంటే చాలా తక్కువ, లైట్ వెయిట్ వస్తుంది, అట్లానే స్మూత్ గా ఉంటుంది.
మీరు బయట గమనించండి, రేట్లు కూడా వేరియేషన్ ఉంటుంది.
రేటు కంపేర్ చేసుకోండి, మీకు సెవెన్ ఫిఫ్టీ హోల్సేల్ లో ఉంది.
అవునన్న, రేటు కంపారిజన్ చేసుకుంటే
నేను రిటైల్ రేట్ చెప్పట్లేదు, సెవెన్ ఫిఫ్టీ అనేది హోల్సేల్ లో ఉంది.
ఓకే
మన దగ్గర five ninety nine retail, wholesalers ఇంకా రేట్ తగ్గిందని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు వీడియో కాల్ చేసి చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అయితే చూసాం కదా, నెక్స్ట్ ఇంకో ఐటమ్ అయితే ఉంది, అది కూడా చూసేద్దాము.
నెక్స్ట్ ఇప్పుడైతే మష్రూమ్ షార్టిన్ అయితే చూద్దాం.
ఓకే అన్న, నెక్స్ట్ ఐటమ్ అన్నా.
ఇది వచ్చేసరికి mushroom satin, pure original mushroom satin. ఇది మామూలుగా హోల్సేల్లోనే రెండు వేల రెండు వందల యాభై నుంచి మూడు వేల వరకు ఉంది.
ఓకే.
ఇది ఐటమ్ బట్టి రేటు అంటే నేనేం చెప్తున్నా, ఇందులో రెండు రకాలు వస్తాయి. రెండు వేల రెండు వందల యాభై నుంచి మూడు వేల వరకు. ఇది హోల్సేల్లో నేను చెప్పేది, రిటైల్ అయితే కాదు. ప్యూర్ మష్రూమ్ షార్టిన్ ఇది ప్యూర్. ఒకసారి శారీ చూస్తేనే నేను ఏం చెప్పవసరం లేదు, కస్టమర్స్కి అర్థమైపోయింది.
అవునవును
పళ్ళు ప్రతి ఒక్కటి కూడా రిచ్ పళ్ళు వస్తుంది. అట్లానే శారీ అంతా కూడా కంప్లీట్ గా ఇది జ్యువెలరీ డిజైన్ అంటారు.
అవునన్నా.
ఫుల్ బ్రోకేడ్, హెవీ బ్రోకేడ్ వస్తుంది.
చాలా బాగుందండి.
అట్లానే ఇందులో స్మాల్ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఉల్లిపొట్టు రంగు అనమాట. ఇదే చీర మీకు ఇక్కడ వేసాము, ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. మనకి ప్యూర్ మష్రూమ్ సాటిన్ అనమాట. ఈ మష్రూమ్ సాటిన్ అనేది మామూలుగా మష్రూమ్ శారీస్ అనేవి బాగా ట్రెండ్ అయిపోతున్నాయి కాబట్టి అందులోనే ఇది మనకి సాటిన్ బార్డర్, అంటే సాటిన్ చీరలోనే సాటిన్ అనేది వస్తుంది అనమాట.
సాటిన్ మష్రూమ్ అట్లా
ప్యూర్ ప్యూర్ పట్టు అండి. మీకు చెప్పాలంటే ప్యూర్ పట్టు, ఒక three thousand to five thousand ఉండే ప్యూర్ పట్టు శారీస్ అయితే ఇవన్నీ కూడాను.
ప్యూర్ మష్రూమ్ satin
బార్డర్ కానీ కలర్ చార్ట్ కానీ చాలా హై క్లాస్ గా ఉన్నాయండి. ఇప్పుడు మనకి ట్రెండ్ అవుతున్న లైట్ కలర్స్ కావచ్చు, మనకి ట్రెండ్ అవుతున్న డార్క్ కలర్స్ కావచ్చు, ఏ రంగులైనా కూడా మీకు అద్భుతంగా అయితే ఉన్నాయన్నమాట. ఈ జెరీ వీవింగ్ అయితే చాలా చాలా బాగుందండి, హై క్లాస్ ఉంది. ఇందాక మనం ఓపెన్ చేసిన చీరలోనే ఇది ఒక ఎనదర్ కలర్, అంటే ఈ కలర్స్ అనేవి మనకు చెప్పడానికి రావు, చాలా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
డిఫరెంట్గా ఉంటుంది. అట్లానే మళ్ళీ మనకి
మంచి హై క్లాస్ లో ఫ్యాన్సీ కలర్స్ ఇవన్నీ కూడా, హై రిచ్.
హెవీ హై రిచ్ మొత్తం అన్ని కూడా.
అవునవును.
రేట్ వచ్చేసరికి చెప్తే చూడండి, ఇది బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. ఇది మనకి ఇది మనకి పట్టుకునేది కూడా ఏముండదు.
ఓకే అన్న.
ఒకసారి చూపించేసి జూమ్ చేసి ఒకసారి పట్టుకునేది కూడా ఏముండదు, అంటే ఇన్నర్ లాకే ఉంటుంది అనమాట.
ఓకే అన్న. అవునవును. బాగుంది.
ఇన్నర్ లాక్ ఉంటుంది, పట్టుకునేది కూడా ఏముండదు. ఇది వచ్చేసరికి రెండు వేల రెండు వందల యాభై నుంచి మూడు వేల వరకు ఒరిజినల్ గా నేను చెప్తుంది రిటైల్ కాదు, హోల్సేల్ లో ఉండేసరికి ఆ రేట్ ఉంది.
గానీ.
ఈ మనకు వచ్చేసరికి చెప్తున్నాను, ఇందులో ఒక ఇరవై కలర్స్ ఉంటాయి. రేట్ వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా చాలా తక్కువ రేటు పడుతుంది. ఆ రేట్ రివీల్ చేసేస్తున్నాను, తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పడుతుంది retail rate.
ఓకే అన్నయ్య, nine fifty rupees Price అయితే పడుతుంది.
హోల్సేలర్స్ కి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేస్తే ఇంకొంచెం మీకు బాగుంటుంది చూడండి.
ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ, చాలా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు.
ఇది అంటే డబుల్ కలర్, ఇది కల్నేత వస్తుంది అనమాట. ఇది మన కలర్ పేరు చెప్పడానికి కూడా లేదు చూడు ఒకసారి ఎంత బాగుందో.
లేదు లేదన్నా, మంచి ఫ్యాన్సీ కలర్. ఇలాంటివే కొంచెం బ్రైడల్కి బాగా యూజ్ అవుతాయి, ఎందుకంటే పెళ్లి కూతురికి.
చాలా ఇది బ్రైడల్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
అవును.
అట్లా ఇది ఇది డబుల్ కలర్ కదా, ఇందులో మీకు బ్రైడల్ కలర్స్ కూడా వస్తుంది. బ్రైడల్ చార్ట్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి బ్రైడల్ చార్ట్.
ఓకే అన్న,
ఇది వచ్చేసరికి బండిల్ టు బండిల్ తీసుకుంటే ఇట్లా ఇలా బండిల్ టు బండిల్ తీసుకుంటే కనుక మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది పీసులు అంటే బండిల్ వస్తుంది.
బండిల్ టు బండిలు.
ఈ బండిల్ టు బండిల్ తీసుకుంటే కనుక రేటు ఇంకా ఛాన్స్ రేటు, ఇంకా ఛాన్స్, చాలా ఛాన్స్.
ఓకే, ఛాన్స్ రేట్ ఉంటుంది.
ఛాన్స్ అంటే మామూలు ఛాన్స్ కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను.
ఓకే
ప్రతి పీస్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
అన్న, ఇది కూడా ఇది కూడా ఎయ్యి ఎయ్యి పర్లేదు ఇది కూడా.
ప్యూర్ మష్రూమ్ సాటిన్. అదే అడుగుతారు మళ్ళీ.
సో కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి.
అయితే
లాస్ట్ టైం పెట్టిన వాటికి కూడా ఫుల్ హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట.
అసలు టూ డేస్లో అయిపోయినాయి అవి, టూ డేస్లో అయిపోయినాయి.
అవైతేనా
హోల్సేలర్స్ బాగా తీసుకున్నారు. అవైతే ఇంకా మనకి ఆఫ్ అయినా తెలుసు ఐటమ్ విలువ.
ఈ ఐటమ్ విలువ వాళ్ళకి బాగా తెలుసు అన్న, ఎందుకంటే బయట అవును ఇవి కూడా సేమ్ యాసిజ్, దానికి మించిన రంగులు వచ్చినాయి, దానికి మించిన డిజైన్లు అయితే వచ్చాయి.
ఇది కూడా ఖచ్చితంగా తెలుసు, ఇది కూడా చాలా బాగుంది.
మీరు ఒక్కసారి గమనించండి, ఆ ఐటమ్ ఆ ఐటమే, ఈ ఐటమ్ ఏ ఐటమే అన్నట్టుగా ఉందండి. పెళ్లి కూతురికి పెళ్లి పెట్టుబడి చీరలు.
హోల్సేలర్స్ కి మాత్రం చాలా ఇంకా బెనిఫిట్, మంచి లాభం వస్తుంది. అంటే కాయకి రెండు కాయలు అన్నట్టు ఉంటుంది కదా, అట్లా కాయకి రెండు కాయలు కాదు మూడు కాయలు వస్తుంది నాకు తెలిసి.
అవునవును
ఇదైతే లాభం.
అవునన్నా,
ప్యూర్ మష్రూమ్ డోలా చాలా సారీ సాటిన్, మష్రూమ్ సాటిన్ ఇది.
చాలా బాగుంది.
ఒకసారి చూడండి, ఇది మళ్ళా మనకి ఇన్నర్ లాక్ అన్ని కూడా ఇన్నర్ లాక్ అయిపోతుంది అనమాట. పట్టుకునేది ఏమీ ఉండదు, ఏమీ ఉండదు మనకి ఏమైనా పట్టుకోవడానికి చాలా బాగుంటది.
ఏముండదు. ఫినిషింగ్ అనేది బాగా మంచి ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట.
క్వాలిటీ కూడా నెంబర్ వన్. ఇందులో కలర్స్ వచ్చేసరికి మీకు పది పీసులు తీసుకుంటే పది పీసులు పది కలర్స్ వస్తాయి చక్కగా.
నెంబర్ వన్ గా ఉంటుంది. ఓకే అన్నయ్య.
ఆ బండిల్ టు బండిల్ తీసుకుంటే మాత్రం రేట్ ఇంకా చాలా అంటే చాలా చాలా తక్కువ. ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే ఉన్నది ఇంతకు ముందు చెప్పిన ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది పార్సల్స్ ఉన్నాయి, ఇవి వచ్చేసరికి పన్నెండు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే, పన్నెండు ఉన్నాయి. ఓకే అన్నయ్య.
పన్నెండు ఉన్నాయి కానీ పన్నెండు అని మాత్రం అనుకోకండి. రేటు చూసారా, రేటు చూస్తే ఆశ్చర్యపోతారు ఖచ్చితంగా.
ఓకే ఓకే,
అంటే రేటు హోల్సేల్ రేటు రివీల్ చేస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. రిటైల్ వాళ్ళకి వచ్చేసరికి ఇది నైన్ ఫిఫ్టీ పడుతుంది.
తొమ్మిది యాభై.
హోల్సేలర్స్కి వచ్చేసరికి రేటు ఇంకా చాలా అంటే చాలా చాలా తక్కువ ఉంటుంది.
ఎంత బాగుందో.
చాలా అంటే చాలా చాలా తక్కువ. అది బార్డర్ చూసారు, అది డబుల్ పికాక్ వచ్చి మొత్తం అంతా కూడా అలా వస్తుంది.
అవును, ఇదిగోండి. యాక్చువల్గా నేను వీడియోకి వచ్చినప్పుడే ఊరు నుంచి నర్సరావుపేట మేడం వచ్చారు. ఆమె అయితే హోల్సేల్గా చాలా కలెక్షన్ అయితే తీసుకెళ్లారండి. ఈ ఐటమ్ చూసి చాలా బాగుంది, ఈ ఐటమ్ నేను లైవ్లో వచ్చి చూస్తా అనుకోలేదు అని చెప్పని అనుకున్నారు. చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం. మీరు ఇళ్ల దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అయితే అని చెప్పుకోవచ్చు.
ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఆన్లైన్లో అయినా షాపుల వాళ్ళకైనా ఇంకా రేట్ చాలా తక్కువ ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది ఇప్పుడు మన దగ్గరకి కస్టమర్స్
నువ్వు అన్నా, నువ్వు బండిలకి ఎన్ని పీసులు పెట్టావు? బండిలకి ఎన్ని పీసులు పెట్టావు?
ఈ బండిల్కి పది వస్తాయి, మనం కట్టేదేం కాదు, పైనుంచి పార్సల్ అంటే వస్తుంది మనలో, అందులో మనం పెట్టేది ఏం ఉండకూడదు.
పది పీసులు పెట్టావా?
ఎట్లా వచ్చిందో అట్లా అమ్మేసేయాలి. పార్సల్ టు పార్సల్ పెడదాం అనుకున్నా మరి కొంతమంది పార్సల్ టు పార్సల్ అంటే
నెక్స్ట్ ఇంకా మీకు శ్రావణ మాసం వస్తుంది. ఈ పట్టు చీరలు బాగా యూజ్ అవుతా ఉంటాయి ఈ శ్రావణ మాసానికి.
శ్రావణ మాసం, ఆ తర్వాత పెళ్లిళ్ళు ఉన్నాయి, ఆ తర్వాత అంటే కొన్ని చాలా ఉన్నాయి.
పెళ్ళిళ్ళు ఉన్నాయి, దసరా పండగ, వినాయక చవితి, ఇంకా అన్ని పండగలు వచ్చేస్తున్నాయి కాబట్టి.
ఇక వచ్చే అన్నిటికి కూడా చాలా ముందుగానే కలెక్షన్ చేసి పెట్టి, ఇది బ్రౌన్ బ్లాక్ అనుకుంటారేమో కాదు, డార్క్ బ్రౌన్ కలర్ అంటే winish brown, winish brown, maroon maroon winish బ్రౌన్ వస్తుంది ఇది మనకి.
బ్రౌన్ బ్రౌన్ అన్న, బ్రౌన్ and maroon అన్న, మెరూన్ కనిపిస్తుంది, మెరూన్ కనిపిస్తుంది,
చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ప్రతి శారీ కూడా రేట్ అనేది మాత్రం హోల్సేలర్స్ కి ఇంకా చాలా తక్కువ ఉంటుంది.
బాగుంది.
ఇది చెప్పాను కదా, పన్నెండు పార్సల్సే ఉన్నాయి మన దగ్గర.
అన్న ఇది రిటైల్ వచ్చేసరికి తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందా? ఇది తొమ్మిది యాభై.
రిటైల్ తొమ్మిది యాభై, హోల్సేల్ అనేది రిటైల్ రివీల్ చేయను. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ హోల్సేల్ నెంబర్ వచ్చేసరికి
నెంబర్కి టూ నెంబర్స్ ఇస్తామండి, హోల్సేల్ నెంబర్ ఇస్తాము, రిటైల్ నెంబర్ ఇస్తాము. మీకు చక్కగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఇది ఒకటి.
నియర్ బై ఉన్న వాళ్ళ షాప్కి విజిట్ చేయొచ్చు.
ఇది చూడండి ఎంత బాగుంది.
ఎక్కడి నుంచి ఊరు నుంచి వచ్చిన వాళ్ళకు కూడా మీకు కార్ పంపించడం అయితే జరుగుతుంది అనమాట, ఎటువంటి డౌట్ లేకుండా.
బస్ స్టాండ్ కైనా రైల్వే స్టేషన్ కైనా మన కారు వస్తుంది రిసీవ్ చేసుకోవడానికి. లాంగ్ నుంచి ఎవరైనా వస్తే ఇక్కడ ఫ్రెష్ అవడానికి కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే అన్న, మీ ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓ
సో హెల్దీ శారీస్కి అయితే మాత్రం ఇది చాలా బాగుంటుందండి. నేను అన్న అడిగాను ఆల్రెడీ వీడియో స్టార్ట్ అవ్వకముందు, అన్న ఏందన్నా ఈ చీరల్లో ఎల్లో చీరలు ఎక్కువ ఉన్నాయి, ఏమన్నా హల్దీకి స్పెషల్గా పెట్టారంటే, అవునమ్మా కరెక్ట్గా గెస్ చేసావు, ఇవి హల్దీకి స్పెషల్గా తెప్పించాము, బట్ రేట్ ఏమైనా తేడా ఉండిద్దా అంటే రేట్ ఏం తేడా ఉండదమ్మా, అదే రేటుకి ఇస్తానని చెప్పని కూడా చెప్పారనమాట.
ఇప్పుడు తీసుకొని చక్కగా పక్కన పెట్టుకుంటే తర్వాత వీళ్ళకి చాలా మంచిగా పనికొస్తాయి. చాలా ఉన్నాయి ఇవి ఇంకా అన్ని కూడా ఇక్కడ అన్ని కూడా ఎల్లో కలర్సే
హల్దీ శారీస్ అయితే మాత్రం బీభత్సంగా ఉన్నాయండి. ఇలాంటి చీరలు కట్టుకొని మీరు చక్కగా మంగళ స్నానాల్లో కూర్చుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
ఇవన్నీ కూడా.
నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది.
నేను నేను ఇంకోటి చెప్తున్నాను, మనకి రిటైలర్ కన్నా కూడా హోల్సేలర్ అంటేనే ఇష్టం ఎక్కువ. ఏమంటే ఇవి పన్నెండు పార్సల్స్ అన్ని ఒక్కొక్కళ్ళు ఒకటి తీసుకుంటారు ఖచ్చితంగా. దీని రేటు కనుక చెప్తే రివీల్ చేస్తే ఖచ్చితంగా ఒక్కొక్కళ్ళు ఒక్క పార్సల్ అయితే తీసుకుంటారు.
హోల్సేల్ రేట్ చెప్తానా?
రేట్ అంత తక్కువ ఉంటుంది హోల్సేలర్స్. రిటైలర్స్ అంటే ఫోన్ చేసి వీడియో కాల్ చేసి అంటే చేసుకోవచ్చు, చెప్తున్నా. హోల్సేలర్స్కి అయితే మనకి టక్ టక్ అని ఎనిమిది పార్సల్స్ పన్నెండు మంది చేస్తే చాలు.
ప్యూర్ మష్రూమ్ సాటిన్ అండి.
ఇప్పుడు చూసేవాళ్ళు పన్నెండు మంది చేస్తే చాలు, ఎందుకంటే ఇది ఆల్రెడీ నేను ఎనిమిది పార్సల్స్ మన గ్రూప్లో అమ్మేశాను, అందుకని.
ఓకే ఓకే, బట్ ఉన్న స్టాక్ అనేది మన వీడియోలో అయితే పెడుతున్నాము, బట్ క్రేజ్ మాత్రం ఏం తగ్గదండి, చాలా చాలా సూపర్ అయితే ఉంటుందన్నమాట.
సూపర్ ఐటమ్ ఎంత బాగుందో ఒకసారి చూస్తున్నావు కదా, అసలు ఎంత స్మూత్ ఉందో.
అవునవును, చాలా మెత్తగా ఉంది అసలు క్లాత్ అయితే.
ప్యూర్ మష్రూమ్ షాటిన్ అంటే ఎలా ఉంటుందో ఒకసారి మీకు దగ్గరకు వచ్చిన తర్వాత చూస్తే అరే
ఓన్లీ మష్రూమ్ కాదు, pure mushroom satin.
Mushroom satin ఇది మీ దగ్గరకు వస్తే ఇది ఒక్కటి కొన్నప్పుడు కాకుండా ఇది మనం అంటే నేనేం చెప్తున్నాను, ఇప్పుడు మీరు ఒకటే కావాలని రెండే కావాలని తీసుకున్నారనుకో, మీ దగ్గరకు వచ్చిన తర్వాత అరే పది చీరలు చెప్తే ఎంత బాగుండేదో నాకు మా ఇంటి అంటే ఇంట్లో కజిన్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, చుట్టాలు వాళ్ళకి అందరికీ అందరికీ బాగుండేది కదా,
బాబా సూపర్ ఉందన్న చీర. అవును, పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు అడుగుతా ఉంటారు, ఈ చీర ఎక్కడ తీసుకున్నావు, ఆ చీర ఎక్కడ తీసుకున్నావు అని అడుగుతా ఉంటారు.
అది మాకు చెప్పొచ్చు కదా, నువ్వు కట్టుకున్నది బాగుంది, నాకు కూడా అలాంటి చీర చెప్పొచ్చు కదా అని అంటారు. బట్ అంటే నేనేం చెప్తున్నా అంటే మీరు చెప్పే అంత టైం వరకు మన దగ్గర ఉండవు.
అవునవును, మన దగ్గర ఉండవు.
ఇప్పుడు వరకే ఇది మీకు రెండు రోజుల కన్నా ఎక్కువ రోజులు స్టాక్ ఉండదు. ఈ పన్నెండు అంటే వీడియో అప్లోడ్ అయిన తర్వాత రెండు రోజుల కన్నా ఎక్కువ ఉండదు, ఇది మాత్రం గ్యారెంటీ చెప్తున్నాను.
ఓకే ఓకే అన్నయ్య, ఓకే ఓకే, అవునవును,
క్వాలిటీ చూస్తున్నారు, రేటు చూస్తున్నారు కదా. రిటైల్ రేట్ వచ్చేసరికి తొమ్మిది వందల యాభై రూపాయలు. హోల్సేలర్స్ కి మాత్రం ఇంకా చాలా బెనిఫిట్ అయిన రేట్ అయితే మాత్రం ఉంటుంది.
తప్పకుండా అన్న.
చూసారు కదా, ఈసారి ఐటెంలో మనం రేపు పొద్దున వీడియోలో చూపించేదైతే మంగళగిరి పట్టు, అట్లానే మంగళగిరి కాటన్ అయితే రేపు పొద్దున మనం ఇంకోటి ఇంకో వీడియో చేద్దాం. ఈ రోజు మాత్రం ఈ ఐటెంతో మాత్రం ఆపేస్తున్నాను, ఎందుకంటే ఈ రెండు పార్సల్స్ ఈ రెండు ఐటమ్స్ అమ్మితే చాలు ఈ రెండు రోజులు.
ఓకే అన్న,
ఓకేనా, ఇరవై పార్సల్స్ కదా.
నెక్స్ట్ మరొక మంచి వీడియోతో అయితే మాత్రం కలుద్దాం.
మరి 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 ఇంకొక మంచి ఐటెంతో మళ్ళా కలుద్దాం.
ఓకే అన్నయ్య,
అంతవరకు బాయ్. మీ ఎంబీ ఫ్యాషన్స్, నెహ్రూ నగర్ సెవెంత్లో, నియర్ రావుల సంఘం, గుంటూరు. ఓకే.
ఓకే.